మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కూతురు కవితక్క జైలుకు వెళ్ళడం జరిగింది. ఎందుకంటే ఆ ఒక్క లిక్కరే కాదు, రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు వేల కోట్ల రూపాయలు అక్రమ సంపాదన సంపాదించి ఇతర దేశాలలో పెట్టడం జరిగింది. అది నిజంగానే ఈడీ ఈడీ కానీ సిబిఐ కానీ వాళ్ళకి చిత్తశుద్ధి ఉంటే అది పూర్తిగా విచారణ చేసి మరి కవిత మీద చట్టపరమైన చర్యలు ఇంకా కూడా తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. నిజంగానే మీ బీఆర్ఎస్ బీజేపీ ఒకటి కాకపోతే లిక్కర్ కేసులో లిక్కర్ కేసులో మరి అరెస్ట్ చేసినట్టు కాదు. ఆమె దగ్గర ఉన్నటువంటి అనుచర వర్గము, ఆమె దగ్గర ఉన్నటువంటి వాళ్ళే చెప్తున్నారు మరి వేల కోట్ల రూపాయలు ఇతర దేశాలకు వెళ్ళాయి, అక్కడ పెట్టుబడులు పెట్టడం జరిగింది కవిత గారు. అవిటి కూడా పూర్తిగా విచారణ చేసి మరి ఎక్కడైతే ఏ దేశాలలో అయితే ఏ కంట్రీలో అయితే పెట్టుబడి పెట్టారో ఇక్కడి నుంచి ఆ డబ్బును తరలించారో తిరిగి ఆ డబ్బును కూడా ఇక్కడికి తెప్పించాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరడం జరుగుతుంది. ఇవాళ కేసీఆర్ గారు ఆయన ఊహించలేదు, కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు ఊహించలేదు. ప్రజల తీర్పు తర్వాత బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పోతే ఆయన పేరేందో వాడు కౌశిక్ రెడ్డి, కౌశిక్ రెడ్డి అనే అతనుకు మరి పూర్తిగా రాజకీయ అవగాహన లేదు. ఎందుకంటే రాజకీయ అవగాహన లేనటువంటి వాడు తెలంగాణ ఉద్యమకాల మీద దాడి చేసినటువంటి వాడిని కేసీఆర్ తీసుకొని ఎమ్మెల్సీ చేసి ఎమ్మెల్యే చేయడం జరిగింది. మరి వాడు కూడా ఇలా కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడే స్థాయికి వచ్చిండు. మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి గురించి మాట్లాడే స్థాయిలో వచ్చిండంటే అసలు ఆయన స్థాయిని మర్చిపోయి మాట్లాడుతుండు కౌశిక్ రెడ్డి.
కౌశిక్ రెడ్డి అనేటోడు ఆ స్థాయిని మర్చిపో మర్చిపోయి మాట్లాడుతున్నాడు, అది కరెక్ట్ కాదు. ఇప్పుడు కాంగ్ కాంగ్రెస్ పార్టీకి తిరిగి వస్తున్న వాళ్ళందరూ సొంతింటికి వస్తున్నారు. వాళ్ళు టిఆర్ బీఆర్ఎస్ తయారు చేసినటువంటి ఎమ్మెల్యేలు కాదు, వాళ్ళు కాంగ్రెస్ పార్టీ తయారు చేసుకున్న వాళ్ళు. ముప్పై నలభై ఏళ్ళ నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు. నాగేందర్ గారు కాంగ్రెస్ పార్టీలో పుట్టి పెరిగినటువంటి వాడు. అలాంటి వాళ్ళను మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు డబ్బుల భ్రమ చూపి డబ్బులిచ్చి తీసుకునే అలవాటు కేసీఆర్ కేసీఆర్ కుటుంబానికే ఉంది తప్ప కాంగ్రెస్కు లేదు. కాంగ్రెస్కు వేల మందిని, లక్షల మందిని కార్యకర్తలను, క్యాడర్ను, తర్వాత ఎమ్మెల్యేలను, ఎంపీలను, మంత్రులను తయారు చేసినటువంటి చరిత్ర ఉన్నది కాంగ్రెస్ పార్టీకి. బీఆర్ఎస్ పార్టీకి ఉన్నది టీడీపీలో చంద్రబాబు నాయుడు తయారు చేసినటువంటి ఎమ్మెల్యేలు తీసుకున్నారు. అదేవిధంగా ఇతర పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు తీసుకున్నారు. కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలను తీసుకున్నారు బ్లాక్మెయిల్ చేసి, డబ్బు ఆశ చూపి. ఇది వాస్తవం. ఇవాళ కాంగ్రెస్ గురించి మాట్లాడేటువంటి అర్హత మీకెక్కడిది? ఇవాళ నాగేందర్ గారు ఎవరు? మా కాంగ్రెస్ పార్టీ నాయకుడు. తిరిగి కాంగ్రెస్ పార్టీకి వచ్చాడు. ఆయన పుట్టుకనే ఆయన కాంగ్రెస్ పార్టీ, ఆయన రక్తమే కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో ఉన్న కాంగ్రెస్ ఎమ్మెల్యేలంతా దాదాపు ముప్పై నలభై ఏళ్ళ చరిత్ర ఉన్నోళ్ళు కాంగ్రెస్ పార్టీలో, వాళ్ళే తిరిగి వస్తున్నారు. బీఆర్ఎస్ తయారు చేసినోడు ఎవడు మా దగ్గరికి రావడం లేదు. బీఆర్ఎస్ తయారు చేసుకోలేదు. ఇతర పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలను, ఇతర పార్టీలలో ఉన్న నాయకులను తీసుకొని వాళ్ళు ఇన్ని రోజులు పబ్బం నడుపుకున్నారు. కానీ కాంగ్రెస్ పార్టీకి మరి ఆ చరిత్ర లేదు, అంత అవసరం కూడా లేదు కాంగ్రెస్ పార్టీకి. కాంగ్రెస్ పార్టీ నుంచి పోయినటువంటి ఎమ్మెల్యేలే తిరిగి వస్తున్నారు, అంతే, సొంత గుటికి వస్తున్నారు. అది కౌశిక్ రెడ్డికి అవగాహన లేనటువంటి మాటలు మాట్లాడుతున్నాడు. కౌశిక్ రెడ్డి, నీ స్థాయి కాదు, నువ్వు కూడా కాంగ్రెస్లో ఉన్నావు. కాంగ్రెస్ నుంచి వెళ్ళి బీఆర్ఎస్కి పోయినావు, అది గుర్తుపెట్టుకో. నిన్ను తయారు చేసింది కాంగ్రెస్ పార్టీ, మరి కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళి బీఆర్ఎస్కి పోయినావు. నువ్వు అక్కడ మాట్లాడు, ఆయన దగ్గర పాలేరు పని చేస్తావా, లేకుంటే ఆయన బూట్లు నాకుతావా, కే కేసీఆర్ కేటీఆర్, అది మాకు సంబంధం లేదు. కానీ మాట్లాడే ముందు జాగ్రత్తగా మాట్లాడు. ఎందుకంటే మేము నీ చేతులు కట్టుకొని లేము. నువ్వు మాట్లాడుతుంటే ఏదో హీరో అనుకోకు, ఎందుకంటే అది పద్ధతి కాదు. అది నీకు అవగాహన లేకపోతే అవగాహన వచ్చిన తర్వాతనే మాట్లాడు, నీకు రాజకీయ అవగాహన తెలియదు. అదేవిధంగా ఇవాళ బీజేపీ వాళ్ళు మరి రాజ్యసభ సభ్యులు లక్ష్మణ్ గారు మాట్లాడుతున్నారు, మేము కాంగ్రెస్ పార్టీని కూల్స్తాము, లేకుంటే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్స్తాము. మళ్ళీ నిన్న మాట్లాడుతున్నాడు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము కూల్చడం కాదు, వాళ్ళు కూల్ కూలిపోకుండా చూసుకోమనండి అని. అంటే బీజేపీకి కూడా సొంత క్యాడర్ లేకుండా ఉంది, సొంత క్యాడర్ లేదు. వాళ్ళు ప్రభుత్వాలు ఏర్పాటు చేసేటువంటి మెజార్టీ ఈ భారతదేశంలో సగం రాష్ట్రాలలో కూడా లేదు. ఇతర పార్టీలో ఉన్నటువంటి వాళ్ళను కొనుక్కుంటూ ప్రభుత్వాలను ఏర్పాటు చేసినటువంటి చరిత్ర వాళ్ళది. ఇవాళ గోవా కావచ్చు, అంతకుముందు కర్ణాటక కావచ్చు, అంతకుముందు మహారాష్ట్ర మహారాష్ట్ర కావచ్చు, అంతకుముందు మధ్యప్రదేశ్ కావచ్చు, రాజస్థాన్ కావచ్చు, వాళ్లకు మెజార్టీ ఎక్కడ కూడా ప్రజలు ఇవ్వలే. ఇవాళ ఇతర పార్టీ ఎమ్మెల్యేలను కొనుక్కుంటూ వాళ్ళు ప్రభుత్వాలను ఏర్పాటు చేశారు. సొంత బలం లేదు సగం రాష్ట్రాలలో, ఇది వాస్తవం. ఇవాళ తెలంగాణలో కూడా ఎంపీ సీట్లకే నిలబడడానికి దిక్కు లేదు. ఇవాళ బీఆర్ఎస్ నుంచి వెళ్ళి వచ్చినటువంటి వాళ్లను, ఇతర పార్టీల నుంచి వచ్చినటువంటి వాళ్లను మరి ఎంపీలుగా ప్రకటిస్తున్నారు. ఇది వాస్తవం కాదా? మీరు బీజేపీలను బీజేపీలు ఈ రాష్ట్రంలో లక్ష్మణ్ గారు కానీ కిషన్ రెడ్డి గారు కానీ ఎవరినన్నా మీరు నాయకులుగా తయారు చేశారా? ఎమ్మెల్యే స్థాయి, ఎంపీ స్థాయి నాయకులను తయారు చేశారా? మరి చేసుకొని ఇప్పటికి కూడా మీ పార్టీకి నిలబడడానికి క్యాండిడేట్లు దొరుకుతలేరు. ఎందుకయ్యా మీరు మాట్లాడడం? మీరు మాట్లాడడం ఎందుకు? మొన్నటి ఎలక్షన్లో అసెంబ్లీ ఎన్నికల్లో తెలియదా? ఎనిమిది సీట్లు వచ్చిన వాడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చేటువంటి స్థాయి ఉందా? లక్ష్మణ్ కుమార్ లక్ష్మణ్ గారు మీరు ఆలోచన చేసుకోండి, ఎందుకంటే మీరు పెద్ద మనుషులు. ఎనిమిది సీట్లు ఉన్నోళ్ళు కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చే కూల్స్తాము, కూల్చకుండా కాపాడుకోండి అనేది అది నువ్వు అర్థం చేసుకుంటే బాగుంటుంది. రాజకీయాలు అది బాగుండదు, ఎందుకంటే రాజకీయ అవగాహన లేకుండా మాట్లాడడం సరైనది కాదు. మీరు ఇతర రాష్ట్రాల్లో ఉన్నట్టు తెలంగాణ రాష్ట్రంలో కూడా నడుస్తుంది అనుకుంటే తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఊరుకోరు, తరిమేస్తారు ఇక్కడ నుండి. జాగ్రత్త. ఎందుకంటే తెలంగాణ ప్రజలు చేతులు కట్టుకొని కూర్చోరు, లేకుంటే కాంగ్రెస్ క్యాడర్ చేతులు కట్టుకొని కూర్చోదు, కాంగ్రెస్ ప్రభుత్వం చేతులు కట్టుకొని కూర్చోదు, మా ముఖ్యమంత్రి గారు కూడా చేతులు కట్టుకొని కూర్చునేటువంటి పరిస్థితులు లేరు. అది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే కూల్స్తాము ఏంటి మీ మీ స్థాయి ఏంటి ఇక్కడ తెలంగాణలో? మీకు పట్టుమని పది మంది నిలబెట్టడానికి లేరు. ఏ పార్టీ నుంచి ఎప్పుడు వస్తారో చూసుకుంటుండి ఆ క్యాండిడేట్లను డిక్లేర్ చేస్తున్నారు. ఏదైనా మీరు తయారు చేసింది ఇవాళ మీరు తయారు చేసింది ఒక మీ బీజేపీ తరఫున ముగ్గురు నలుగురు తప్ప అందరు ఇతర పార్టీ నుంచి వచ్చిన వాళ్ళేనే. ఇవాళ డీకే అరుణ ఎవరు? Congress party Congress party. ఇవాళ నువ్వు ప్రకటించిన తొమ్మిది మందిలో అందరూ ఇతర పార్టీల నుంచి వచ్చినటువంటి వాళ్ళ వాళ్ళనే మీరు ప్రకటించుకున్నారు తప్ప మీరు తయారు చేసినటువంటి వాళ్ళు లేరు. అంటే ఇప్పుడు అలాంటి వాళ్ళు మాట్లాడేటువంటి పరిస్థితి ఇక్కడ లేదు. ఎందుకంటే మీరు బీజేపీ, మీరు కాళ్ళు మీదికి పెట్టి తల కిందికి పెట్టుకున్నా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చలేరు. అది మీతోని మీ మీ తరం కాదు. ఇది ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం, ఈ తెలంగాణ ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం, అది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మేము ఏదో చేస్తాము అని అంటే ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో నడవదు. తెలంగాణ రాష్ట్ర ప్రజలు తెలివి కల్లోళ్ళు, తెలంగాణలో దళితులు, గిరిజనులు, బడుగు బలహీన వర్గాలు, ఇక్కడున్న రెడ్లు, ఇక్కడ ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు చాలా తెలివి కలవాళ్ళు. ఆ పరిస్థితి వస్తే మీ బీజేపీ బీజేపీ ఆఫీసు కూడా ఇక్కడ ఉండదు, అది గుర్తుపెట్టుకోండి. బీజేపీ వాళ్ళు ఇక్కడ ఉండలేరు, తరిమేస్తారు ప్రజలు. అది గుర్తుపెట్టుకొని మాట్లాడాలి. ప్రజాస్వామ్య పద్ధతిలో ఏదన్నా ఉంటే మాట్లాడాలి. మీకు దమ్ముంటే ప్రజలకు వెళ్ళి గెలవండి. అది అది కానీ అది మాట్లాడాలి. కానీ మేము ప్రభుత్వాన్ని కూల్ ఎనిమిది సీట్లు లేనోడు కూడా ప్రభుత్వాన్ని కూల్స్తారంటే ఏంటది? అందుకోసమే ప్రజలు గమనిస్తున్నారు. మే మీకేదో కేంద్రంలో అధికారం ఉన్నదని రాష్ట్రాలలో ప్రభుత్వాలను కూల్చేసి ప్రభుత్వాలను ఏర్పాటు చేసేటువంటి పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో మాత్రం లేదు. ఇవాళ తెలంగాణ బా దేశవ్యాప్తంగా ప్రజలు మార్పు కోరుకుంటున్నారు. ఖచ్చితంగా రెండు వందల యాభై సీట్లు కాంగ్రెస్ పార్టీకి వస్తున్నాయి. ఇక్కడ కూడా తెలంగాణ రాష్ట్రంలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి పద్నాలుగు సీట్లు గెలుచుకోబోతుంది, పద్నాలుగు ఎంపీ సీట్లు గెలుచుకోబోతుంది. ప్రజలు కాంగ్రెస్ పార్టీ వైపే ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు కూడా కాంగ్రెస్ పార్టీ వైపులే ఉన్నారు. ఈ ఈరోజు బీజేపీ బీఆర్ఎస్ ప్లాన్ ప్రకారం వాళ్ళు లోపకారి ఒప్పందాలు జరుగుతున్నాయి. వాళ్ళు ఒకటైపోయే పరిస్థితి వచ్చింది. బీఆర్ఎస్ కూడా బీజేపీలో విలీనమయ్యే పరిస్థితికి వచ్చింది. అందుకోసమే ఎమ్మెల్యేలందరూ కాంగ్రెస్ వైపు వస్తున్నారు. మా కాంగ్రెస్ ఇంతకుముందు పోయినటువంటి కాంగ్రెస్ నాయకులందరూ కూడా తిరిగి మళ్ళీ సొంత గుట్టికి వస్తున్నారు. ఇవాళ ఇరవై ఆరు మంది ఎమ్మెల్యేలు రెడీ ఉన్నారు. ఎందుకంటే కేసీఆర్ బీజేపీలో దాన్ని విలీనం చేస్తాడనే విషయం తెలియగానే అందరు ఎమ్మెల్యేలు కూడా తిరిగి మళ్ళీ సొంత గుట్టికి ఎమ్మెల్యేలు అంతా రావడానికి సిద్ధంగా ఉన్నారు. ఖచ్చితంగా బీఆర్ఎస్ను కానీ బీజేపీని కానీ తెలంగాణ ప్రజలు నమ్మే పరిస్థితులు లేవు కాబట్టి వాళ్ళు లోపకారి ఒప్పందాలు చేసుకొని బీఆర్ఎస్ను బీజేపీలో కలపడానికి సిద్ధమవుతున్నాడు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, కేటీఆర్. అందుకోసమే కేటీఆర్, హరీష్ రావు ఢిల్లీకి పోయిన కాళ్ళు మొక్కడానికి. కాబట్టి అది ప్రజలన్నీ కూడా గమనిస్తున్నారు.
కాబట్టి తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ బలంగా ఉంది, దేశంలో కూడా బలంగా ఉంది. నూట ముప్పై ఏళ్ల చరిత్ర గల కాంగ్రెస్ పార్టీని ఎవరు కూడా కదిలించలేరని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.